అడుగు అంటే నేను ఎవరిని అడగాలి? బ్రాంచ్కి వచ్చి ఎవరు?
ఈ నెల తొమ్మిదవ తేదీన Anakapalli A S K college of engineering and technology indoor హాల్లో SubJunior, Cadet, Senior క్యోగురి ప్యూమ్సే డివిజన్లో విశాఖపట్నం జిల్లా Taekwondo Championship పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ Championship లో సుమారుగా రెండు వందల వరకు క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ Championship ని ఏఎంఏ వర్తక సంఘం సెక్రటరీ కొణతాల లక్ష్మీనారాయణ పెదబాబు మరియు S K college correspondent and championship chairman Konathala బాలసుబ్రహ్మణ్యంలు జిల్లా స్థాయి Taekwondo పోటీలను ప్రారంభించారు. కోఆర్డినేటర్స్ కళ్యాణి, డివి డివి రమేష్, ఎస్ రఘురామ్, నేషనల్ రిఫరీస్ వాగ్దేవి బాలరాజులు పాల్గొన్నారు.
Ready? Ready? Ready?
ఉండిపోయిన.
Ready? Ready? Ready?
ఉండిపోయిన.